హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లా PEDDAKURAPADU మండలం PATIBANDLA గ్రామం నుంచి MUNNA గారు పంపించారండి. ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లా PEDDAKURAPADU మండలం PATIBANDLA గ్రామం నుంచి MUNNA గారు పంపించారు. ఈ వీడియోలో మీకు టాప్ క్వాలిటీ భీమవరం జాతి చెందినటువంటి ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. మంచి క్వాలిటీ గల పుంజుది. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసరికి సీతువా అని చెప్తున్నారండి. రిచ్వాటం పుంజుది, సీతువా అండి, రంగు వచ్చేసి సీతువా. ఇక మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు అని కూడా చెప్తున్నారు. ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక, ఈ సీతువా పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక ఎత్తు విషయం తీసుకుంటే ఇరవై రెండు పైన ఉంటుంది చెప్తున్నారండి. ట్వంటీ టూ అబోగా దీని యొక్క హైట్ ఉంటుంది చెప్తున్నారు. ఇక బరువు విషయం తీసుకుంటే కనుక మూడున్నర కేజీ పైన ఉంటుంది చెప్తున్నారండి. త్రీ పాయింట్ ఫైవ్ కేఎస్ అబోగా దీని యొక్క వెయిట్ ఉంటుంది చెప్తున్నారండి. ఫ్రెండ్స్, ఈ పుంజు యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక పదహారు నుంచి పదిహేడు నెలల వయసు గల పుంజుగా చెప్తున్నారండి. సిక్స్టీన్ టు సెవెంటీన్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఈ పుంజు యొక్క వయసు అండి ఇది పదహారు నుంచి పదిహేడు నెలలు. ఇక ధర విషయం తీసుకుంటే కనుక పదమూడు వేల రూపాయలు చెప్తున్నారండి. థర్టీన్ థౌజండ్ రూపీస్ దీని కాస్ట్ చెప్తున్నారు, పదమూడు వేల రూపాయలు. ఇందులో కొద్దిగా డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేయగలమని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనంగా ఉంటాయండి. అలాగే ట్రాన్స్పోర్ట్ చేయాలంటే కనుక బస్సు కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలండి. ఏపీ తెలంగాణ ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉంటున్నారు కానీ బస్సు కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుందండి. కానీ దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ గుంటూరు జిల్లా వాళ్ళు కానివ్వండి, అలాగే ఈ PATIBANDLA గ్రామం చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానివ్వండి, PEDDAKURAPADU మండలం సంబంధించిన వాళ్ళు కానివ్వండి, మొత్తం మీద ఈ గుంటూరు జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే అంటే ఈ క్వాలిటీ నచ్చి మీకు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఎందుకంటే మేము మనం పెట్టే ధరకి ఆ క్వాలిటీ ఉందో లేదో చెక్ చేసి తీసుకోవచ్చు అండి. తక్కువ ఎక్కువని కాదు, ధర గురించి కాదండి, క్వాలిటీని మనం లైవ్గా చూసుకుని తీసుకుంటే మనకు కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కాబట్టి మీరు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోండి. నేనైతే MUNNA గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో వారి యొక్క నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తి అన్ని విషయాలు మాడుకొని, అలాగే వీలైనంత వరకు మీరు నేరుగా వెళ్ళి లైవ్లో చూసి తీసుకుంటే బాగుంటుందండి. ఎందుకంటే ఒకవేళ మనకి పుంజు నచ్చి ధర మాడుకొని పుంజు నచ్చితే కనుక నేరుగా మనము ట్రాన్స్పోర్ట్ చేసుకోవడానికి ఈజీ ఉంటుంది. మనతో పాటు సేఫ్టీ ఇంటికి తెచ్చుకోవచ్చు అండి. బయట వాళ్ళు చేయాలంటే కొద్దిగా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కొన్ని చోట్ల ట్రాన్స్పోర్ట్ ఉండదు. కాబట్టి మనం వెళ్తే మనకి పుంజు నచ్చి ధర మాడుకుని కొనుక్కుంటే కనుక మనతో పాటు సేఫ్టీగా ఇంటికి తెచ్చుకోవచ్చు. ఒకవేళ కుదరని పక్షంలో వీడియో కాల్ చేస్తే వాళ్ళు మీకు పుంజును చూపిస్తారండి. మీరు వాళ్ళతో అన్ని విషయాలు మాడుకుని ఆ పుంజును తీసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.